చమురు నెయ్యి లేకుండా నీటితో వెలిగే దీపం భారతదేశంలో అద్భుత ఆలయం. ఈ ఆలయంలో అమ్మవారి దీపం నీటితో వెలుగుతుంది, అది నిరంతరాయంగా. మీరెప్పుడైనా దేవుడి గుడిలో నీటితో దీపం వెలిగించారా? అదేంటి, చమురు లేదా నెయ్యితో వెలిగిస్తాం, నీటితో కూడా దీపం వెలుగుతుందా అని ఆశ్చర్యపోతున్నారు కదూ? అయితే మీరు తప్పకుండా ఈ ఆలయం సందర్శించాల్సిందే. సాధారణంగా నూనె లేదా నెయ్యి దేవుడి గుడిలో దీపానికి ఉపయోగిస్తాం. కానీ ghadiya ghat మాతాజీ మందిరంలో నీటితో కూడా దీపాలు వెలిగించవచ్చు. అవును, గత కొన్నేళ్లుగా ఈ ఆలయంలో నీటి దీపం వెలుగుతోందని ఇక్కడి ప్రజలు చెప్తున్నారు. మధ్యప్రదేశ్లోని షాజాపూర్ జిల్లాలో కాళీసింధ్ నది ఒడ్డున ghadiya ghat మాతాజీ మందిరంలో ఈ అద్భుతాన్ని చూడొచ్చు. ఈ ఆలయం అగర్మాల్వా నడికేడ గ్రామానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఘడియా గ్రామానికి సమీపంలో ఉంది. ఈ ఆలయంలో గత కొన్నేళ్లుగా నూనె నెయ్యి లేకుండానే నీటితో దీపం వెలుగుతోంది. ఈ అఖండ జ్యోతి నిరంతరాయంగా వెలుగుతూనే ఉంటుంది. మన దేశంలోని కొన్ని ఆలయాలలో ఇలా నిరంతరాయంగా అఖండ జ్యోతులు వెలుగుతున్నా ఈ ఆలయంలోని జ్యోతి నీటితో వెలుగులను ఇస్తూ అఖండంగా వెలుగుతోందని, ఇక్కడి జ్యోతి చాలా ప్రత్యేకమైందని అర్చకులు, ఆలయ నిర్వాహకులు అంటున్నారు. మాతాజీ మందిర్లోని ప్రమిదలో చమురుకు బదులు నీరు పోస్తే చాలు, నిత్యం ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఈ అద్భుతాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలి వస్తారు. అయితే ఈ ఆలయాన్ని అన్ని రోజులు దర్శించుకోవడం సాధ్యం కాదు. ఈ ఆలయం నదీ తీరంలో ఉండడం వల్ల వర్షాకాలంలో పూర్తిగా నదిలో మునిగిపోతుంది. ఆ సమయంలో అమ్మవారి ఆలయ సందర్శన నిలిచిపోతుంది. తిరిగి మళ్లీ నవరాత్రుల్లోనే ఆలయాన్ని తెరచి మళ్లీ దీపం వెలిగిస్తారు. వర్షాకాలం వచ్చి ఆలయం మునిగిపోయే వరకు ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇంతకు ముందు ఈ దీపం చమురుతోనే వెలిగించేవారట. ఓసారి అమ్మవారు ఆలయ అర్చకునికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చి తన మందిరంలో దీపాన్ని నీటితో వెలిగించమని చెప్పిందట. అలా అమ్మవారి ఆజ్ఞానుసారం పూజారి నీటితో దీపం వెలిగించారు. అప్పటి నుంచి ఆ దీపం అలా వెలుగుతూనే ఉంటుందని, ఆలయం నీటిలో మునిగిపోయినప్పుడు తప్ప వర్షాకాలం అయిపోయాక తిరిగి దీపం వెలిగిస్తామని, మళ్లీ వర్షాకాలం వరకు వెలుగుతూనే ఉంటుందని పూజారులు చెప్తున్నారు. కాళీసింధి నదీ జలాన్ని దీపం వెలిగించడానికి ఉపయోగిస్తారు. మొదట్లో గ్రామస్తులెవరూ ఈ విషయం నమ్మలేదట. తర్వాత వారే స్వయంగా దీపం వెలిగించడానికి కాళీసింధి నీటిని తెచ్చి ప్రమిదలో పోసి దీపం వెలిగించగానే దీపజ్వాలలు ఎగిసిపడ్డాయట. అయితే కాళీసింధి నదిలోని నీటిని ప్రమిదలో పోసినప్పుడు అది జిగటగా మారి దీపం వెలుగుతోందని గ్రహించారు. గత కొన్ని సంవత్సరాలుగా కాళీసింధి నది నీటిని అమ్మవారి ఆలయంలో మహాజ్యోతి వెలిగించడానికి ఉపయోగిస్తున్నారు. ఇలాంటి అద్భుతాల వల్ల దైవంపై మరింత విశ్వాసం పెరుగుతుంది. అగ్నికి శత్రువు నీరు. అలాంటి నీటితో అమ్మవారి మహాజ్యోతి వెలుగుతోందంటే ఇది నిజంగా అద్భుతమైన విషయం. అంతకుమించి అమ్మవారి మహిమ కాదంటారా?